హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ అయితే మనం టాపిక్ ఏంటంటే, Kuwaitలో సివిల్ ఐడి కార్డులో అడ్రస్ అనేది అందరికీ రిమూవ్ అయిపోతుంది. అందరికంటే నాకు తెలిసిన వాళ్ళకైతే అందరికీ రిమూవ్ అయిపోయింది. సూనాకమ్మ ఉండే వాళ్ళకి అందరికీ అనేది అడ్రస్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఈ వీడియోలో మనము దాన్ని ఏ విధంగా మళ్ళీ మనము ఏమేమి డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ అవసరం పడతాయి, అడ్రస్ ఎలా అనేది మళ్ళీ రీఎంటర్ చేయించుకోవాలనేది వీడియోలో డిస్కస్ అయితే చేద్దాము. ఎక్కువ మనము లెంత్ లేకుండా తొందరగా అయితే చెప్పేస్తాను టాపిక్. వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. అందులో మనం లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది. మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ముందులాగా సపోర్ట్ చేయండి వీడియోకి లైక్ చేసి. ఇకపోతే మనము ఐడి ప్రూఫ్స్ ఒకటి, మనం ఏ అడ్రస్ అయితే పెట్టుకోవాలనుకున్నామో ఆ ఇంటి ఓనర్ తరఫు నుంచి ఏమేం ప్రూఫ్స్ కావాలనేది ఒకటి, ఇంకోటి మన ప్రూఫ్స్ ఏమేమి కావాలనేది ఇది రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఇది మొత్తం అంతా నేను ఏ విధంగా చేసుకున్నానో మొత్తం అనేది అది ఇందులో రాసుకొని మీకు కూడా ఆ విధంగానే చెప్తాను. ఆ విధంగా చేసుకోండి. అడ్రస్ అనేది మీకు ఖచ్చితంగా అడ్రస్ అనేది రీఎంటర్ అయిపోతుంది. ఇకపోతే టాపిక్కి వెళ్ళినట్లయితే, ఇంటి ఓనర్ తరఫు నుంచి మనకు వసీకా పేపరు. వసీకా పేపర్ అంటే అరబీలో వసీకా పేపర్ అంటారు. మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే హౌస్ డాక్యుమెంట్ పేపర్, ఇంటి దస్తావేజు పేపర్ ఉంటుంది కదా, అది ఇంటి ఓనర్ తరఫు నుంచి అది ఒకటి. ఇంకోటి ఇంటి ఓనర్ది civil ID card copy ఉంటే సరిపోతుంది, ఒరిజినల్ అవసరం లేదు. సివిల్ ఐడి కార్డు జిరాక్స్ ఉన్నా సరిపోతుంది, ఇంటి owner civil ID card xerox. ఇంకా మూడోది అయితే రెంటల్ అగ్రిమెంట్. రెంటల్ అగ్రిమెంట్ అంటే నువ్వు రెంట్ ఎంత రెంట్కు తీసుకున్నావు అనేది అది ఒక పేపర్ వస్తుంది. దాన్ని అగ్ద్ జిజాజ్ అంటారు అరబ్బీలో. అది కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ నేను తప్పుగా పలికింటే కూడా అగ్దిజాజ్ అని అంటారనమాట. కొంచెం అటు ఇటుగా అర్థం చేసుకోండి. ఇంకపోతే రెంటల్ అగ్రిమెంట్ మూడోది అది చెప్పాను కదా, అందులో రెంటల్ అగ్రిమెంట్ అనేది ఎంత బాడీకి మనం తీసుకున్నాం, అక్కడ బాడీకి 200 100 దినాల బాడీగా అనేది అందులో రాసి, అది ఎన్ని సంవత్సరాల నుంచి మా ఫ్లాట్లో బాడీకి ఉన్నాడు అనేది మొత్తం అగ్రిమెంట్ పిల్లోనే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఫిలప్ చేసి ఇంటి ఓనర్ దగ్గర సైన్ పెట్టించుకోవాలా. కింద లాస్ట్లో ఇంటి ఓనర్ దగ్గర సైన్ పెట్టుకొని ఈ పక్కన నీ సైన్ పెట్టుకొని అది రెంటల్ అగ్రిమెంట్ అంటారు దాన్ని, అగ్దిజాజ్ అరబ్బీలో అంటారు. అది మూడోది. ఇక నాలుగోది అయితే రెంట్ రిసిప్ట్స్. అంటే నువ్వు రెంట్ కట్టినట్లుగా రిసిప్ట్లు ఉంటాయి కదా, ఆ రిసిప్ట్లు గత 2 నెలలవి, ప్రజెంట్ జరుగుతున్న నెలది, మొత్తం 3 నెలలది రెంట్ రిసిప్ట్, రెంట్ కట్టినట్లుగా రిసిప్ట్లు అనేది తీసుకోవాలి. అందులో కూడా ఓనర్ సిగ్నేచర్ పెట్టించుకోవాలన్నమాట. రెంట్ రిసిప్ట్లో కూడా ఓనర్ 3 రిసిప్ట్లు చెప్పాను కదా, ఆ 3 రిసిప్ట్లో కూడా ఓనర్ సిగ్నేచరు పెట్టించుకోవాలి. ఆ తర్వాత ప్యాసీ నెంబర్ కావాలి. ప్యాసీ నెంబర్ అంటే ఏదైతే మనం అడ్రస్ అనేది పెట్టుకోవాలనుకుంటామో ఆ ఇంటికి ముందర ఒకటి ప్యాసీ నెంబరు ఒక రేకులాగా పెట్టింటారు. ఆ రేకు మీద నెంబర్ ఉంటుంది. కావాలంటే దాన్ని ఫోటో తీసుకొని ఆ ఫోటో జిరాక్స్ అనేది అది కూడా సబ్మిట్ చేయాలన్నమాట పేపర్స్లో. ఒక్కోసారి చెప్తాను, ఇంటి ఓనర్ తరఫు నుంచి ఏమేం ప్రూఫ్స్ కావాలో ఒకసారి చూడండి. హౌస్ డాక్యుమెంట్ పేపరు ఒకటి, రెండోది civil ID of house owner, ఇంకోటి రెంటల్ అగ్రిమెంటు, ఇంకోటి రెంట్ రిసిప్ట్లు, 3 రిసిప్ట్లు.
ఇంకోటి ప్యాసీ నెంబరు ఫోటో, ప్యాసీ నెంబరు దాని ఫోటో తీసుకొని జిరాక్స్ పెట్టేయండి. ఈ 5 ప్రూఫ్లు ఇంటి ఓనర్ తరఫు నుంచి కావాలి. ఇక మన తరఫు నుంచి ఏమేమి కావాలనేది అది కూడా ఇక్కడ రాస్తున్నాను, అది కూడా చెప్తాను. మన తరఫు నుంచి అయితే మన సివిల్ ఐడి కాపీ ఒరిజినల్ కూడా అక్కడ మనము పోయినప్పుడు ఒరిజినల్ కూడా చూపించాలి, కాపీ కూడా అందులో ఉండాలి, ప్లస్ ఒరిజినల్ చూపించాలి సివిల్ ఐడి. ఇంకొకటి పాస్పోర్ట్ కాపీ, పాస్పోర్ట్ కాపీ సరిపోతుంది, ఒరిజినల్ అవసరం లేదు. ఇంకోటి శాలరీ పేపర్, ఇజ్నాముల్ పేపర్ అని అరబ్బీలో అంటారు శాలరీ పేపర్ను, ఇజ్నాముల్ పేపర్ అని కూడా అంటారు అరబ్బీలో. ఇంకొకటి company paper, company paper company licence ఉంటుంది కదా, ఆ పేపర్ మనం ఏ కంపెనీలో అయితే అకామ కొట్టింటారో వాళ్ళని అడిగితే కంపెనీ పేపర్ కూడా ఇస్తారు. దాన్ని అరబ్బీలో ఇతియాతోపియానో ఏదో అంటారు, ఒక రకంగా చెప్పాలంటే ఇట్లే అంటారు, కొంచెం అటు ఇటుగా, అది ఒకసారి కనుక్కోండి. అది ఒకటి కంపెనీ పేపరు. ఈగ అప్పటి నుంచి నా మీద దాడి చేస్తుంది, వీడియో అయిపోయినాక ఈగ కథ చెప్తాను, రాజమౌళికి ఫోన్ చేస్తాను. ఇంకొకటి పోతే అంటే ఇవన్నీ మామూలు బ్యాచిలర్ కంపెనీలో ఉండేవాళ్ళు ఇవన్నీ ఈ ప్రూఫ్స్ అన్నీ వస్తాయన్నమాట. Civil ID copy, passport copy, salary paper, కంపెనీది ఇతియాతోపియా కంపెనీ పేపరు, ఈ 4 ప్రూఫ్లు సరిపోతాయి. ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే వైఫ్ అయితే ఎవరైతే వైఫ్ ఉంటారో వైఫ్ది కూడా సివిల్ ఐడి కాపీ ఒరిజినల్, ఇది పాస్పోర్ట్ కాపీ అవి పెట్టాలి. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళది కూడా passport copy, civil ID copy ఇవన్నీ సబ్మిట్ చేసి నీతో పాటు అవి కూడా ఒకేసారి వాళ్ళని కూడా తీసుకెళ్తే వాళ్ళ అడ్రస్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. నీది ఒకసారి మళ్ళీ వాళ్ళది ఒకసారి 2 సార్లు పోకుండా ఒకటేసారి ఫ్యామిలీ ఉన్న వాళ్ళు family civil ID, passport copy ఇవి కూడా తీసుకెళ్తే కూడా ఒకటేసారి ఫ్యామిలీ మొత్తానికి అడ్రస్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇవన్నీ గ్యాదర్ చేసి పెట్టుకున్నా కూడా సివిల్ ఐడి కాపీ ఇవన్నీ ఇంటి ఓనర్ తరఫు నుంచి ఇవన్నీ పెట్టుకున్నా కూడాను అపాయింట్మెంట్ దొరికేది kuwaitలో చాలా కష్టంగా ఉంది. అపాయింట్మెంటు మెటా పోర్టల్ అనేసి గూగుల్లోకి వెళ్ళేసి మెటా పోర్టల్ అని కొడితే ఓపెన్ అవుతుంది. అది మామూలుగా ముందు మనము ఫింగర్ ప్రింట్కి ఏ విధంగా అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాం అనుకో ఆ విధంగానే ఇది కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి. Without appointment we can't do anything అనమాట. కాబట్టి అపాయింట్మెంట్ చాలా ఇంపార్టెంట్. కాకపోతే అపాయింట్మెంట్ దొరకడం లేదు అసలు. నైట్ 12 అయితే మనము గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి మెటా పోర్టల్ అని కొట్టిన తర్వాత అందులో తిరుగుతూ ఉంది తప్పితే, రౌండ్గా రింగ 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 తిరుగుతుంది తప్పితే అపాయింట్మెంట్ దొరకడం లేదు అసలు. అది ఓపెనే కాల నైట్ అయితే. మార్నింగ్ అంతా ఎంతసేపు అయినా గంటల గంటలైనా ఓపెన్ అవుతుంది. నైట్ 12 అయ్యే గుడికి అపాయింట్మెంటు బుక్ చేద్దామంటే అది ఓపెన్ కావట్లేదు. అది ఎందుకో ఆ టైంలో అందరూ ఓపెన్ చేశారు కాబట్టి అది బిజీ అయిపోయి వెబ్ సర్వీస్ అనేది చాలా అది ఏమంటారు, అది బిజీ అయిపోతుంది అది వెబ్సైటు. ఇంకోటి సాహెల్లో కూడా బుక్ చేసుకోవచ్చు, గూగుల్లో అయినా బుక్ చేసుకోవచ్చు, మెటా పోర్టల్లో, లేదు సాహెల్ యాప్ మన ఫోన్లో ఉన్నట్లయితే సాహెల్లో చేసుకోవచ్చు. కొంతమందికి అడ్రస్ లెగిపోయినప్పుడు సాహెల్ యాప్ కొన్ని ఇష్యూస్ ద్వారా సాహెల్ యాప్ ఓపెన్ కాదు. అటువంటి వాళ్ళు సాహెల్ యాప్లో కూడా బుక్ చేసుకోలేరు. ఇక పోనీ గూగుల్లో చేసుకుందామంటే గూగుల్లో 12 అయిన తర్వాత అది ఓపెన్ కావట్లేదు. అటువంటి వాళ్ళు సచ్చినిట్లు ఇంకా దిన్నం వెతుకుతూనే ఉండాలా, మనము ఎప్పుడు దొరికితే అప్పుడు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా అపాయింట్మెంట్ లేకుండా రానివారు లోపలికి అపాయింట్మెంట్ ఉండి మనము అపాయింట్మెంట్ ద్వారా చేసుకోవాల్సి వస్తుంది. లేదా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, కఫీల్ కానీ kuwait వాళ్ళు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఏదైనా కొద్దిగా రిక్వెస్ట్ చేసుకుంటే ఏదన్నా అపాయింట్మెంట్ లేకుండా కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం అపాయింట్ ద్వారా చేసుకోవాలా Kuwait రూల్స్ ప్రకారము. అది ఇది ఇవన్నీ మీకు ప్రూఫ్స్ ఒకసారి మీరు కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. నేను కొద్దిసేపు ఇలా పెడతాను. ఇవన్నీ ఏమేమి ప్రూఫ్స్ కావాలనేది నేను ఇక్కడ మీకు పెట్టినాను. ఇవన్నీ ప్రూఫ్స్ అనేది అవసరం పడతాయి అన్నమాట. Kuwait లో బతాకాలో అడ్రస్లు అయితే ఎగిరిపోతున్నాయి. దానికి ఏమేం ప్రూఫ్స్ కావాలనేది, నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది, నేను ఏమేం ప్రూఫ్స్ పెట్టాను అనేది ఇవన్నీ ఇక్కడ రాసున్నాను. ఇవన్నీ ఒకసారి స్క్రీన్ షాట్ కొట్టుకోండి. అదేవిధంగా మనము Laddu Nawaz Vlogs అని ఛానల్ పేరు మంది. Laddu Nawaz వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. ఉంటానండి. ఇవాళ వీడియోలో అయితే ఇదే టాపిక్. మరో వీడియోలతో మళ్ళీ కలుద్దాము.